రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రైతు రుణమాఫీలో మేడ్చల్ ప్రాదేశిక వ్యవసాయ సొసైటీలో లక్షలోపు రుణమాఫి 235 రైతులు లబ్ధి పొందారని, 92 లక్షల రూపాయల రుణమాఫీ జరిగిందని PACS chairman Singireddy Randeep Reddy తెలిపారు. లక్షలోపు రుణమాఫీ పొందిన వారు రైతులు రుణాలు తీసుకోవాలని ఆయన అన్నారు. లక్షలోపు రుణమాఫీ కాని వారు సంబంధిత వ్యవసాయ అధికారిని కలవాలని ఆయన సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మేడ్చల్ సొసైటీ పరిధిలోని రుణమాఫీ మన సొసైటీలో 235 మందికి గాను 92 లక్షలు రుణమాఫీ, లక్ష రూపాయల రుణం మాఫీ జరిగింది. అలాగే లక్ష నుంచి మన 1,35, 1,50,000కి అయితే లోన్లు ఉన్నాయో అవి కూడా రెండో విడతల మరియు 1.5 నుంచి 2 లక్షల రూపాయల రుణం ఏదైతుందో అది మూడో విడతల వారీగా రుణం మాఫీ అవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే లక్ష రూపాయల రుణమాఫీ అయిన వాళ్ళు ఉన్నారో మళ్ళా తిరిగి క్రాప్ లోన్ తీసుకోవాల్సిందిగా, అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదే భాగంగా ఎవరైతే కొత్తగా లోన్స్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా వచ్చి అప్లికేషన్స్ పెట్టుకొని లోన్ని ఉపయోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకో మంచి మనవి ఏంది అంటే, రైతులకు ఇంకో మనవి ఏంది అంటే, మన సొసైటీ పరిధిలోని లక్షలోపు రుణమాఫీ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏదన్నా కారణాల వల్ల అది కాకపోవడం వల్ల మీరు అగ్రికల్చర్ ఆఫీసర్కి వెళ్ళి, ఆఫీస్లోకి వెళ్ళి అగ్రికల్చర్ ఆఫీసర్ని కలిసి వాళ్ళని కనుక్కొని స్టేటస్ ఏముందో తెలుసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు మన మేడ్చల్ సొసైటీ పరిధిలోని రుణమాఫీ మన సొసైటీలో 235 మందికి గాను 92 లక్షలు రుణమాఫీ, లక్ష రూపాయల రుణం మాఫీ జరిగింది. అలాగే లక్ష నుంచి మన లక్ష.